హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సంకట చతుర్థి కాబట్టి ఆ విషయం గురించి మీతో మాట్లాడుకుందామనేసి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. సంకష్టి, సంకట చతుర్థి, సంకష్టి చతుర్థి, సంకటహర చతుర్థి అనే పేర్లతో ఈ రోజును పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి నెల కృష్ణపక్షం 4వ రోజున వచ్చే గణేశుడికి అంకితమైనదిగా హిందూ పండుగలాగా ముఖ్యంగా చేసుకుంటూ ఉంటారు. అందులో ఈ సంకట చతుర్థి మంగళవారం నాడు వస్తే సంకష్టి చతుర్థిని అంగారక సంకష్టి చతుర్థి అంటారు. ఇది చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అందులో మంగళవారం వస్తే చాలా ఇంకా ఎక్కువ భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ ఉంటారు. సంకష్టి అంటే ఏమిటి అంటే, సంకష్టి చతుర్థి అనేది కష్టాలను తొలగించే రోజు అని అర్థం. ఈరోజు గణేశ స్వామిని పూజించడం ద్వారా భక్తులు వారి కష్టాలను స్వామివారికి చెప్పినచో అవన్నీ తొలగిపోతాయని, విజయం లభిస్తుందని ఎంతోమంది భక్తుల నమ్మకం అండి. అందుకే సంకష్టి చతుర్థిని చాలామంది చాలా ఇష్టంగా ప్రతి ఒక్కరూ చేసే ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి స్వామివారి గుడికి కూడా వెళ్తూ ఉంటారు. ఇది ఎలా జరుపుకోవాలి అంటే, సంకట చతుర్థి యొక్క పూజా విధానం ఏంటి అంటే, ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలను ధరించి గణేశస్వామి విగ్రహానికి లేదా ఫోటోకి పూజ చేసుకోవాలి. పూలతో లేదా పండ్లతో లేదా మీరు చేయగలిగారు అంటే నైవేద్యంతో గణేశస్వామిని పూజించాలి. గణేశుని యొక్క స్వామి యొక్క స్తోత్రాలు మంత్రాలను చదవాలి. సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాత చంద్రునికి అర్ఘ్యం సమర్పించుకోవాలి. పూజ ముగిసిన తదుపరి ఉపవాసాన్ని విరమించుకోవాలి. మీకు సమయం ఉంది అనుకుంటే దేవస్థానంకు వెళ్ళి గణేశస్వామి దర్శనం చాలా మంచిది. ఇంత పూజ చేసిన వాళ్ళు దేవస్థానానికి వెళ్ళి స్వామిని దర్శించుకోవడం వల్ల చాలా మంచి ఫలితాన్ని పొందుతారు. మీకు అందరికీ తెలిసిందే కదా, చదివే ప్రతి పిల్లలకి మనము గణపతి స్వామి ఎంత ప్రాముఖ్యత అనేది చెప్తూ ఉంటాము. ఏ పని ప్రారంభించినా, ఏది చదివే పిల్లలకైనా కానీ ఫస్ట్ గణపతి స్వామి స్తోత్రం అయిన తర్వాతే మిగిలిన పని చేయమంటాము. అదేవిధంగా వినాయక చవితికి కూడాను చదివే పిల్లల పుస్తకాలను స్వామివారి వద్ద పెడతాం కదా. అలాంటప్పుడు చతుర్థి ఏ రోజైనా మంగళవారం వచ్చినప్పుడు మనం మన పిల్లలతో పూజ చేపించడం వల్ల, కనీసము శ్లోకాన్ని చదివించడం వల్ల చాలా మంచిది. Thank you అండి. Thank you so much. నమస్తే.